ఈరోజు నిమ్మలపల్లి మండలం పలు గ్రామాల నుంచి శ్రీ రామ రామాంజనేయులు జనసేన నాయకులు, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి దారుమనీత గారి ఆధ్వర్యంలో మీరందరూ జాయిన్ అవ్వడం చాలా సంతోషకరం. ఇందాక మనకి ఎలక్షన్స్ దగ్గరలో రాబోతున్నాయి కాబట్టి అన్నగారు అక్కగారు చెప్పినట్లు దొంగ ఓట్ల మీద ఖచ్చితంగా మనం దృష్టి పెట్టాలి. ప్రతి వార్డులో మీకు ఏవేవి దొంగ ఓట్లు ఉన్నాయో, ఒకే నెంబర్ మీద ఎన్నెన్ని ఓట్లు ఉన్నాయో ఆ లిస్టు మొత్తం మీ పేపర్లో మీ చేతిలో పెట్టే బాధ్యత మాది. మీరు బూత్ ఏజెంట్లుగా కూర్చొని ఆ దొంగ ఓట్లను పడనీయకుండా మీరు అడ్డుపడితే చాలు, ఇంకా విజయం మన నల్లేరు మీద నడక అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు బూత్ ఏజెంట్లు అయితే మీరు గ్యాదర్ చేయండి, ధైర్యంగా బూత్ ఏజెంట్లు కూర్చునే వాళ్ళు కావాలా. మనకి ఎలక్షనీరింగ్ చేయాలంటే చాలా కీలకం బూత్ ఏజెంట్లు. మీకు ఖచ్చితంగా అన్ని సహాయ సహకారాలు, ఎవరు బెదిరించినా ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా మీరు లొంగాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రామాంజనేయ గారి నాయకత్వంలో మీకు అందరికీ సహాయ సహకారాలు అండదండలు ఖచ్చితంగా మీకు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనము అందరూ ఒక ఒక వేదిక మీదకి వచ్చి మనంతా కోరుకుంటున్నది ఒక మార్పు. ఆ మార్పు ఎందుకు కోరుకుంటున్నామంటే, మనం చూస్తుంటాం రాజకీయ నాయకులు ఎన్ని ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. అసలు చెప్పిన మాటలకి చేసే పనులకి ఏం పొంతనే ఉండదు. ఇలాంటి రాజకీయాలు దశాబ్దాలుగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అలవాటు పడిపోయినారు. కాబట్టి కావాలి మనకు మార్పు. కాబట్టి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పడుతున్న కష్టాలని తీర్చేదానికి మన మన కోసం ఎంతో కష్టపడి సంపాదించిన సొమ్ముని ప్రజలకి దానం చేస్తూ, మీరు ఒకసారి ఆలోచించాలి, ఇంత కష్టపడిన సొమ్ముని ప్రజల కోసం ఇంత దానం చేసే వ్యక్తి మనకి సీఎం అయితే ప్రభుత్వంలో ఉన్న డబ్బులు మీకు కాకుండా ఇంకెవరికైనా ఖర్చు పెడతాడో ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా మనకి ఏదో రోజు ఆ రోజు దగ్గరలోనే వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్రానికి ఎంత అవసరమో మనం తెలియజేసి మనం విస్తృతంగా ప్రజల్లోకి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను తీసుకొని పోతే ఒక రోజు వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు నే పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా ఎన్నికైన ముఖ్యమంత్రి మీ అందరికీ బాధ్యతగా ఉన్నానని అని ఆ మాట పవన్ కళ్యాణ్ నోట అనిపించే బాధ్యత మనం తీసుకుందాం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కోసం మనం ఎంత కృషి అయినా చేద్దాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రావడం ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో మనం తెలియజేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు జాయిన్ అయినందుకు. ఖచ్చితంగా కలిసి పనిచేద్దాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.